ప్రమాదకరమైన మూత్ర లక్షణాలు ఏమి? ఓకే, ఎవరికన్నా మూత్రము పోయడము తొందరగా వెళ్ళాలనుకోండి, ఇప్పుడు మీరు మూత్రం వచ్చింది వెంటనే టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుంది, దాన్ని అర్జెన్సీ అంటారు, అదొకటి డేంజరస్. రెండోది మూత్రం తరచుగా వెళ్ళడం. మూత్రంకి టాయిలెట్కి వెళ్ళిన తర్వాత అక్కడ మూత్రం పోయడానికి వరకు ఆగాల్సి వస్తుంది. మూత్రం ఆగి ఆగి వస్తుంది. మళ్ళీ మూత్రం పోసిన తర్వాత ఇంకేమన్నా మూత్రం మిగిలి ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ సూచనలు ఉన్నా కానీ మీకు ప్రాస్టేట్ పెద్దగా అయింది అన్నట్టు సూచనలు అన్నట్టు. అలా కాకుండా మీకు ఒకవేళ మూత్రంలో రక్తం వచ్చింది, మీకు కనబడేట్టుగా మూత్రంలో రక్తం వచ్చింది అంటే అది డేంజరస్ సూచన, ఏదో సీరియస్గా అవుతుంది. ఎవరికన్నా మూత్రంలో రక్తం వచ్చిందంటే ముగ్గురు పేషెంట్లను చూసామంటే అందులో ఒక్కోళ్ళ క్యాన్సర్ ఉండే ఛాన్స్ ఉంది. అలానే మూత్రం తరచుగా పోవడము, మూత్రం వెళ్ళడానికి అర్జెన్సీ అంటే వెంటనే వెళ్ళాల్సి వస్తుంది. ఆ రెండు లక్షణాలు కూడా ProstateCancer అన్నా BladderCancer ఉన్నా ఉంటేనో ఈ లక్షణాలు ఉంటాయి. ఎస్పెషల్లీ మీకు లాస్ట్ రెండు మూడు నెలల్లో మొదలైంది, చాలా ఎక్కువగా ప్రోగ్రెస్ అవుతుంది అంటే మీరు స్పెషలిస్ట్ని చూసారు అంటే మీకు ProstateCancer ఉందా, BladderCancer ఉందా లేదా అని ఇన్వెస్టిగేషన్ చేసి పసిగట్టి ఏమన్నా ఉన్నది అంటే దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. Thank you.